హలో దోస్తులు, రీసెంట్లీ అయితే మా విలేజ్ తరపుగా మండల స్థాయి టోర్నమెంట్ అయితే పెట్టాము. మొన్న రీసెంట్లీ జనవరి ట్వంటీ సిక్స్ నాడు టోర్నమెంట్ షీల్డ్లు అందజేయడం జరిగింది. ముందుగా అయితే మన జాతీయ పతాకాన్ని అయితే ఎగరవేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ అయితే కంటిన్యూగా జరిగింది. ఫుల్ వీడియో ఉంటుంది, చూడండి దోస్తులు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
से आते हैं हमें तड़पाते हैं, वो चिट्ठी आती है वो पूछे जाती है कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये।
ఏదో ఒకటి టోర్నమెంట్ పెట్టి ఇక్కడ మన ఆట ఆడియటం అనేది మాకు కూడా చాలా సంతోషకరమైన విషయం. కానీ నేను అనేది ఏంటంటే ప్రతిసారి కూడా జాలంగూడెం శాలిగౌరారం అనేది కాదు, క్రీడాకారులకు కూడా నేను ఉద్దేశించి చెప్పేది ఏంటంటే ఒక మండల స్థాయి, ఒక జిల్లా స్థాయి, ఒక స్టేట్ స్థాయిలో పోవాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. నేను మా మేము కూడా మీకు ప్రోత్సహించడానికి కారణం ఏంటంటే మీకు ప్రోత్సహించడం కారణం ఏంటంటే మా మండలం నుంచి ఇప్పుడు మేము డబ్బులు ఇస్తూ
సపోర్ట్లు కూడా రాదరా నాయన. వైర్ పట్టుకో అంటారా? వైర్ వైర్ పట్టుకో ఇట్లా బా, వైర్ పైకి పట్టుకో ఇట్లా.
ఇప్పుడు మా డబ్బులు ఇవ్వటానికి మాకు బాధాకరం అనేది కాదు, మాకు సంతోషకరం. మీలాంటి వాళ్ళు ఆట ఆడి మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పని మేము ఉత్సాహంతో మేము చేస్తున్నాం. ముందు ముందు కూడా ఇంకా మంచి ఆటలు ఆడి ఇంకా మంచి పేరు మన మండలానికి తీసుకురావాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. దాంతోపాటు ఓడిపోయిన వాళ్ళు కూడా మేము ఓడిపోయినని చెప్పి నర్వస్ కాకూడదు. దానికి ఏంటంటే ఆట ఆట అనేది ఒక నేర్చుకోవటానికి, ఇక్కడ మీరు నేర్చుకోవటానికే మేము ప్రోత్సహిస్తున్నాం. మంచిగా నేర్చుకుని మంచిగా ఆడి మాకు జిల్లా స్థాయిలో, స్టేట్ స్థాయిలో కూడా మాకు ప్రైజులు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గూడెం మాజీ కాంగ్రెస్ వార్డు సభ్యుడిని. ఈ ముందుగా జాలయంగూడెం నుంచి జిల్లా స్థాయిలో మండల స్థాయిలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించినటువంటి కమిటీకి ముందుగా ధన్యవాదాలు. మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలయమైన సంక్రాంతి పండుగ రోజు కామన్గా వివిధ రంగాల నుంచి ఉద్యోగాలు చేసుకొని నెక్స్ట్ గ్రామ స్థాయిలో ప్రతిభను కనపరచడానికి వివిధ గ్రామాల నుంచి టోర్నమెంట్కి వచ్చేసిన క్రికెట్ కళాకారులకు మరియు క్రీడాభిమానులకు అందరికీ ధన్యవాదాలు. మరియు జాలంగూడానికి సంబంధించిన జిల్లా కాంగ్రెస్ మైనార్టీ అధ్యక్షులు, గ్రామ పెద్దలు, జాలంగూడానికి సంబంధించిన వ్యక్తి జహాంగీర్ గారు మరియు గ్రామ పెద్దలు కడారంజయ్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు బంటు ఐలయ్య గారు, కడారి విజయ్ గారు, జమ్ము సైద్ గారు ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడానికి వివిధ రకాలుగా అన్ని రకాలుగా సహకరించిన దాతలకు నాతోటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు మరియు రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇలాంటి క్రీడా ఇప్పుడు వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, క్రికెట్ కానీ ఇంకా మునుముందు జిల్లా స్థాయిలో నిర్వహించినట్టయితే మా వంతుగా సహకారం చేసి మేము మమ్మల్ని క్రీడాకారులందరినీ ముందుకు ముందుగా ఉండి నడిపిస్తామని చెప్పేసి ఈ ఇటు కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒక చిన్నపాటి సన్మానం ఏర్పాటు చేసి
ఆట ఆడడం వల్ల ప్రతి ఒక్క ఊరు తెలిసిపోయింది. తెలిసిపోవడం కాకుండా మంచి ఒక సిస్టమటిక్తోని మా ఊళ్ళో ఉన్న యువకులు, క్రీడాకారులు మంచి ఆటని ఆడి ఒక క్రమ పద్ధతిలో ప్రతి ఒక్కడికి ఒక క్రమ పద్ధతిగా నిర్వహించి వా గెలిచిన వాళ్ళకి మంచి మంచి ప్రైజులుగా ఇచ్చి మా అదేవిధంగా మా ఊళ్ళో పెద్దలు మంచి సహకరిస్తూ దాన్ని ముందుకు నడుపుతున్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధనం ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఇదే విధంగా క్రీడలు నిర్వహిస్తూ మన గ్రామము చిన్నది, మారుమూల గ్రామం లెక్కన ఉండేది, అలాంటిది మంచి గుర్తింపు వచ్చింది. కాబట్టి ఇలాగే మళ్ళీ క్రీడలు నిర్వహిస్తూ మన మండల మండలంలో మంచి ఒక గ్రామంగా పేర్కొందామని నేను అనుకుంటున్నాను. మీరందరూ అదేవిధంగా ప్రోత్సహిస్తూ పెద్దలందరూ ఇలాగే ముందు దాతలుగా వచ్చి ఆ క్రీడలకు ప్రోత్సహించు వాళ్ళని.
అత్యధిగా సకల విధాలుగా పోరాడైనప్పటికీ కూడా వాళ్ళు చిన్న ఫిట్నెస్ బాగుండడం వల్ల కోల్పోయినాం కాబట్టి మరి ఇట్లా అప్రోచ్ అయ్యి మా యొక్క దాతలకి దాతలు వాళ్ళు కూడా చాలా సకల విధాలుగా పోరాడి కూడా కలుసుకుంటూ వచ్చారు కాబట్టి వాళ్ళ దా- దాతలందరూ కూడా ఇదే విధంగా దాతలు కూడా ఇట్లా విధంగా మాకు సహకరించాలి. ఇంతకుముందుకి కూడా కొంతమంది మోసం చేసినప్పుడు కూడా మంచి ఆట కనబరిచిర్రు, మంచిగా గెలిచిర్రు. ఎక్కడున్నా కూడా ఆట అంటే మేము ఉన్నాం అంటున్నాయి షమీరు. ఎంత తక్కువ మాట్లాడినా కూడా చాలా దాతలకైతే మేము చాలా రుణపడి ఉన్నామయ్యా. మేము ఎట్టి విధాలుగా సహాయం చేసినందుకు మాకు దాతలకు మాకు.
कभी एक ममता की, प्यार की गंगा की जो चिट्ठी आती है, साथ वो लाती है। मेरे दिन बचपन के, खेल वो आंगन के, वो साया आंचल का, वो टीका काजल का। वो लोरी रातों में, वो नरमी हाथों में, वो चाहत आंखों में, वो चिंता बातों में। बिगड़ना ऊपर से, मोहब्बत अंदर से, करे वो देवी माँ। यही हर खत में पूछे मेरी माँ कि घर कब आओगे, कि घर कब आओगे, लिखो कब आओगे। कि तुम बिन आंगन सूना सूना।